సార్ నమస్తే.
నమస్తే.
Coolie, వార్ 2 ఈ రెండు సినిమాలు కూడా రేపు రిలీజ్కి మొత్తం అంతా రెడీ అయిందండి. తెలుగు స్టేట్స్లో బుకింగ్స్ కూడా అడ్వాన్స్ బుకింగ్స్ అవి ఓపెన్ చేశారు. అంటే ట్రెండ్ ఎలా ఉంది? ఏ సినిమాకి ఎక్కువగా బజ్ ఉంది? ఏ సినిమా టికెట్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయి?
మామూలుగా ఇప్పుడు Coolie, వార్ రెండు కూడా రేపు రిలీజ్ అవుతున్నాయి. సో ఈ రెండు కంపారిజన్ చేస్తే కొద్దిగా వార్ బెటర్గా అయితే వచ్చింది గతంతో పోలిస్తే.
ఓకే.
కానీ కూలీనే నెంబర్ 1లో ఉంది. రెండిట్లో పోలిసినప్పుడు కూలీనే వరల్డ్ వైడ్గా కలెక్షన్ చూసుకుంటే కూలీనే ఉంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా కూలీనే ఉంది.
ఓకే.
నిజానికి ఆంధ్రప్రదేశ్లో కూలీకి వారికి రెండింటికి కూడా టికెట్ రేట్లు పెంచారు. తెలంగాణలో ఇంకా పెంచలేదు.
పెంచలేదు.
సో రెండు కూడా ఈక్వల్గానే అక్కడ పెంచారు. ఎన్టీఆర్ కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు కూడా తెలియజేశాడు. సో మరోవైపు కూలీకి యాంటీగా వైసీపీ కూడా రంగంలో దిగి ప్రచారం మొదలుపెట్టింది. ప్రధానంగా టికెట్ రేట్ల మీద వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు, వాళ్ళు పెంచి చూపిస్తున్నారు. ఇక అక్కడ 183 అయితే ఇక్కడ 483 అని. నిజానికి 483 ఇక్కడ లేదు. మామూలుగా 320, నేను ఇందాక చూస్తే కూడా విత్ GST 324, 328, 330 వేసుకోండి అంతవరకు ఉంది హైదరాబాద్లో కూడా. హైదరాబాద్లో పెంచలేదు కాబట్టి అక్కడ పెంచినా అక్కడ కూడా అంతే ఉంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ హైదరాబాద్తో పోలిస్తే వైజాగ్ ఏరియాలంతా తక్కువగా ఉంటాయి జనరల్గానే. పెంచినా కూడా 330 ఆ లోపలే ఉంది. కాకపోతే చెన్నైలో కరెక్టే, చెన్నైలో 183నే ఉంది. సో అక్కడ 183 ఉండి ఇక్కడ ఎందుకు 330 ఉంది అనేది కూడా ఖచ్చితంగా ప్రశ్నించాల్సింది. సో ఎందుకంటే తమిళ సినిమా అది బేసిక్గా, తమిళ్లో ఎందుకు మరి తక్కువగా ఉంది, ఇక్కడ ఎందుకు ఇంత పెడుతున్నారు మన వాళ్ళు?
అవును.
సేమ్ బడ్జెటే కదా, ఒకే బడ్జెట్దే.
అవును.
ఈ రాష్ట్రాలు ఎందుకు మామూలుగా అయితే బడ్జెట్ ఎక్కువ అని చెప్పేవాళ్ళు. సో ఇది ప్రాబ్లమ్ ప్రజలకి, చూడాలనుకున్న వాళ్ళకి. వాళ్ళు ఏం చెప్తారంటే మా ఇష్టం కదా, నువ్వు మా ఇష్టం వచ్చినట్టు రేటు పెట్టుకుంటాం అనే లాజిక్ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు మాట్లాడుతాం. వాళ్ళకి ఏంటంటే బేసిక్గా క్యాపిటలిజం ఎలా ఆపరేట్ అవుతుందో తెలియక కంప్లీట్ ఫ్రీడమ్ ఉందనుకుంటారు కంపెనీస్కి.
ఓకే.
అట్లా అబ్సల్యూట్ ఫ్రీడమ్ ఏమి ఉండదు ఇక్కడ. ప్రభుత్వం అనేది కంట్రోల్ చేయకపోతే బిజినెస్లు, ఇప్పుడు సబ్బు ఉంది, సబ్బు నేను ఇష్టం వచ్చినట్టు రేటు పెట్టుకుంటా అంటే కుదరదు.
అవును.
దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫోన్ వాడతాము, నా ఇష్టం వచ్చినట్టు తారీఫ్ పెడతానంటే కుదరదు అక్కడ. అంటే ఫ్రీ కాంపిటీషన్లో కొంతమంది తగ్గిస్తారు, కొంతమంది పెంచుతారు అనే థీరీ ఉంది. ఆ థీరీలు తప్పు. ఎందుకంటే వీడు గవర్నమెంట్ నుంచి ఏమీ బెనిఫిట్స్ పొందకపోతే అది అడగచ్చు. వీడికి అన్ని బెనిఫిట్స్ కావాలి, మళ్ళీ నా ఇష్టం వచ్చిన రేట్లకి అమ్ముకుంటా అంటే ఎలా అవుతుంది?
అవును. అవును. అవును.
అట్లాంటప్పుడు నువ్వు అడగద్దు. వీడు ఫెయిల్ అయితే మళ్ళీ బెయిల్ అవుట్ కావాలి, బ్యాంక్ లోన్లు కావాలి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీడికి ప్రొవైడ్ చేయాలి, తర్వాత ల్యాండ్ ఫ్రీగా ఇవ్వాలి లీజ్కి.
అవును. అవును.
ఇవన్నీ తీసుకొని ఫ్రీగా ఉండండి, నా ఇష్టం, ఫ్రీ పోటీ అంటే ఎలా అవుతుంది? సో ఏంటంటే అవన్నీ చెప్పకుండా మనకి ఈ లాజికల్ చెప్తుంటారు. ఎవరిష్టం కదా, డెమోక్రసీ ఇది, దీంట్లో ఫ్రీ మార్కెట్ కదా.
బలవంతం.
ఫ్రీ మార్కెట్ కాదు ఇది, కాస్ట్లీ మార్కెట్. సో కాబట్టి ఇక్కడ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రేట్లు పెంచుకోవడానికి లేదు.
హ్మ్.
అందుకనే గవర్నమెంట్ పర్మిషన్ అడుగుతారు.
హ్మ్.
సో పర్మిషన్ తీసుకొని ఇలా పెంచుతూ ఉంటారు. దాని మీద డిస్కషన్ ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
సో ఓవరాల్గా మాత్రం వార్ 2తో పోలిస్తే కూలీనే నెంబర్ 1లో ఉంది.
హ్మ్.
దాదాపు డబుల్ ఉంది Coolie కలెక్షన్లు చూసుకుంటే.
హ్మ్.
మనకి ఇప్పటి వరకు వార్ 2, నేను చెప్పేది ఇది sacnilk.com site బేస్ చేసుకుని చెప్తున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
3,23,022 టికెట్లు సేల్ అయితే 17,44,00,000 వార్ 2కి కలెక్ట్ అయింది ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే దీనికి చూసుకున్నప్పుడు 11,45,000.
కూలీ. హ్మ్.
ఇది 3,23,000 అయితే ఇది 11 లక్షలు, అసలు ఏం సంబంధం కూడా లేదు.
టికెట్ 11. అవును.
సో దాదాపు 3 రెట్లు ఉంది అనమాట.
అవును.
సో ఆ స్థాయిలో ఉంది ఇది. దీంతోపాటు అమెరికా ఇట్లంతా కూడా $2 మిలియన్ క్రాస్ చేసిందని నిన్ననే చెప్పారు.
కూలీ. అవును.
సో ఓవరాల్గా ఈరోజు మార్నింగ్కి ఇది 75 కోట్లు ప్రీ రిలీజ్ కలెక్ట్ చేసింది Coolie అని చెప్తున్నారు.
ఓకే. కలెక్షన్. కూలీ. హ్మ్.
సో అది 17 కోట్లు, సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
సో బడ్జెట్లు ఏమో ఆల్మోస్ట్ ఈక్వల్ రెండింటికి, దీనికి 400 కోట్లు కూలీకి, దానికి కూడా 400 కోట్లు అనేది చెప్తున్నారు.
హ్మ్. అవును.
బడ్జెట్లో తేడా లేదు, కానీ పెర్ఫార్మెన్స్లో, ప్రీ రిలీజ్ పెర్ఫార్మెన్స్లో అది Coolie చాలా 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 స్ట్రాంగ్గా ఉంది.
హ్మ్. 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 స్ట్రాంగ్‌గా. హ్మ్.
దాదాపు ఫస్ట్ డేనే ఇవన్నీ కలుపుకుంటే ఫస్ట్ డే కలెక్షన్లోకి వెళ్తాయి కాబట్టి ఫస్ట్ డే మినిమం 150
హ్మ్. 1 150.
150 కోట్లు వరకు కలెక్ట్ చేస్తుంది ఫస్ట్ డే అని అంచనాలు ఉన్నాయి.
వచ్చి. హ్మ్. హ్మ్.
ఇది చెప్పలేం, ఇది 70 కోట్ల నుంచి 100 కోట్లు కూడా చేస్తుంది అనేది కూడా కొంతమంది హిందీ వాళ్ళు అంటున్నారు వార్ 2.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీనికి ఇండియాలో నెంబర్ ఆఫ్ షోలు ఎక్కువ ఉన్నాయి వార్ 2కి, దానికి తక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం కానీ చూస్తే రజనీకాంత్ మేనే ఎలా ఉందంటే అసలు మొత్తం నేను చెన్నై చూసి పరిశీలించాను, థియేటర్లు కంప్లీట్ బుక్ అయిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
కార్పొరేట్ కంపెనీస్ అంతా లీవులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళే టికెట్లు కూడా స్పాన్సర్ చేస్తున్నారు.
అవును. సాఫ్ట్‌వేర్. హ్మ్.
విదేశాల్లో కూడా ఒక ఆస్ట్రేలియా కంపెనీ ఇచ్చింది, అమెరికాలో ఇచ్చారు, మలేషియాలో ఇచ్చారు.
ఆ! ఆ! హ్మ్.
ఇలాగా రజనీకాంత్ మేనియా అంటే ఇండియన్స్ ఎక్కువగా ఉన్న కంపెనీస్ ఇలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఇచ్చేసి, ఎందుకంటే వాళ్ళు ఎలాగో మాస్ లీవులు పెడతారు, మళ్ళీ అదొక తలనొప్పి, ఆ లీవులంతా ప్రొసీజర్లు అవన్నీ, దాని బదులు ఇచ్చేద్దామని ఇచ్చేస్తున్నారు.
దేశ్. హ్మ్. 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 హ్మ్.
రజనీ ఇది దాన్నే వీళ్ళే శుభాకాంక్షలు చెప్తున్నారు కంపెనీని.
హ్మ్.
కొన్ని కంపెనీలు అయితే టికెట్లు కూడా స్పాన్సర్ చేసి వీళ్ళకి ఇస్తున్నాయి.
హ్మ్.
సో అలాగా అంత రజనీ మేనియా ఉంది అక్కడ.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైము ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక వింటేజ్ రజనీ కనబడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక కబాలి, ఒక భాష, ఒక కాల, ఇలాంటి రజనీ కనిపిస్తున్నాడు.
భాష. అవును. హ్మ్. హ్మ్.
రెండోది ఇతను తిరుగులేని సక్సెస్లు ఇచ్చిన డైరెక్టరు లోకేష్ కనకరాజు.
లోకేష్ కనగరాజ్. ఆ!
తర్వాత నాగార్జున విలన్గా అనేది కూడా ఫస్ట్ టైము, అది మన తెలుగు వాళ్ళకి కూడా బాగా అట్రాక్ట్ అవుతుంది.
హ్మ్. పాపులర్. అవును.
సో ఈవెన్ ట్రైలర్ అవన్నీ చూస్తే కూడా సినిమా చూడాలనే ఒక మాస్ అప్పీల్ అయితే ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, మాస్ అప్పీల్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ కాస్టింగ్, ఉపేంద్ర ఉన్నాడు, అమీర్ ఖాన్ ఉన్నాడు,
అవును. హ్మ్. సత్యరాజు, సత్యరాజు, శృతి హాసన్.
సత్యరాజు, వీళ్ళందరూ,
శృతి హాసన్.
శృతి హాసన్ ఉంది. ఇలాగా మంచి కాస్టింగ్ కనిపిస్తుంది.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళిద్దరు, హృతిక్ రోషన్ మనకు పెద్ద ఓన్ చేసుకునే అంత పర్సనాలిటీ కాదు.
అవును. ఆ!
అంటే అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్లు అయితే హిందీ వాళ్ళు మనకు కొంత తెలుసు, కానీ హృతిక్ రోషన్ అంతగా ఇక్కడ తెలియదు.
బా పరిచయం. హ్మ్. జనాలు అవును.
ఎన్టీఆర్ది మెయిన్ క్యారెక్టర్ కాదన్న ఫీలింగ్ అయితే అందరికి వచ్చేసింది.
హ్మ్.
Hrithik Roshan main, NTR secondary character, villain పక్కన పెడితే ఆ ఫీల్ అయితే అందరికి వచ్చింది తప్ప ఎన్టీఆర్ మెయిన్ హృతిక్ తక్కువ అనేది రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే హిందీలో నార్త్ మీడియా అంతా కూడా హీరోగా హృతిక్ రోషన్ని, విలన్గా ఎన్టీఆర్ని వాళ్ళు రాస్తూ వస్తూ ఉన్నారు.
అవును. అవును.
నిజానికి అక్కడ విలన్ హీరో అనేది ఏమీ లేదు, గ్రే క్యారెక్టర్లు అంటారు.
ఆ! హ్మ్.
అటువంటి గ్రే, ఎందుకంటే మంచివాడిగా ఉండి చెడ్డవాడిగా మారిన హృతిక్ రోషన్ని ఒక మంచివాడు వెళ్ళి ఎదుర్కోవాలి.
హ్మ్. మారడం. ఆ! హ్మ్.
ఆ క్రమంలో మంచి చెడ్ల మధ్య విభజన రేఖలు చెదిరిపోతాయి.
హ్మ్.
ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది ఉండదు. దీంట్లో ఎమోషనల్ డ్రామా ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, రకరకాల కుట్రలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బేసిక్గా థీమ్ అది.
హ్మ్.
సో ఇదేమో క్లియర్గా ఒక స్ట్రాంగ్ విలను, కూలీలో ఒక స్ట్రాంగ్ విలను, ఒక కార్మికుడైన అంటే లేబర్ హీరో అంటారు, ఒక లేబర్ హీరో అంటే కూలీగా ఉన్న ఒక హీరో, ఇవన్నీ కూడా సాధారణ ప్రజలకి కనెక్ట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మనకు పుష్ప కనెక్ట్ అవ్వడానికి కూడా అదే కదా, ఒక కూలీగా ఉన్నవాడు ఆ స్థాయికి ఎదగగలిగాడు అనేది అందరికి అట్రాక్ట్ అవుతుంది.
అవును. ఆ! టాప్‌లో ఎదిగారు. ఆ! అవును.
ఎందుకంటే ప్రతి మామూలు వాళ్ళందరికీ కూడా ఎదగాలనేది లైఫ్లో గోలు.
కోరికుంటది. అవును. హ్మ్.
సో అది ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అనమాట.
అవును.
సో అది కనబడుతుంది మన Coolie సినిమాలో.
అవును.
దీంట్లో కనబడుతుంది. దీంట్లో ఏదో వీళ్ళు ఇద్దరు కూడా హైఫై టెక్నాలజీని ఉపయోగించుకొని హైఫై యాక్షన్లు చేస్తూ దేశభక్తితో అంటుంటారు.
అవును. అవును. హ్మ్.
అది హాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళకి అది నచ్చుతుంది యాక్షన్లు. కానీ దాంట్లో కూడా విఎఫ్ఎక్స్ పూర్ అని ఆల్రెడీ విమర్శలు వచ్చాయి.
అవును. అవును. అవును.
విఎఫ్ఎక్స్ పూర్ ఒకటి, రొటీన్ స్టోరీ ఒకటి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు స్పై యూనివర్స్ అని ఇప్పటికి 5-6 సినిమాలు తీసారు, అదే పద్ధతిలో ఉంది ఇది కూడా.
హ్మ్.
కొత్తగా ట్విస్ట్లు కూడా సర్ప్రైజ్, ఫస్ట్ అయితే సర్ప్రైజ్, కానీ ప్రతిసారి అదే ట్విస్టులు పెడుతుంటే మాకు తెలుసులేరు ఇలాంటి ట్విస్ట్ ఏదో నువ్వు పెడతామని అనుకుంటారు తప్ప కొత్త సర్ప్రైజ్ ఉండదు.
హ్మ్. అవును.
ఆ రొటీన్నెస్ వార్ 2లో కనబడుతుంది.
హ్మ్.
దీంట్లో కూడా రొటీనే ఉంది, కథ అంతా రొటీనే.
హ్మ్. హ్మ్.
కాకపోతే మాస్ ఎలిమెంట్లలో రొటీన్ ఉన్నా కూడా నీకు మెస్మరైజ్ అయ్యే యాక్షన్స్, పెర్ఫార్మెన్సు, రజనీకాంత్ ఇది ఇవన్నీ ఆకట్టుకుంటాయి.
ఆ! అవును. అవును. హ్మ్. స్టార్స్ కాస్టింగ్ బాగా ఉంది.
బాగుంది.
అవును.
సో అందువల్ల కలెక్షన్ల పరంగా మాత్రం ఇప్పటికీ 3-4 రెట్లు ఎక్కువగా Coolie నే ఉంది.
Coolie.
జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వార్ 2 అయితే అంత బలంగా లేదు, కానీ కంపేర్ చేయకపోతే మాత్రం అది బెటర్గానే ఉన్నట్టు. అది కూడా 100 కోట్లకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు ఫస్ట్ డే.
ఓకే.
కాబట్టి రెండు కూడా నాకు తెలిసి సేఫ్ ప్రాజెక్టులే. కాకపోతే వాళ్ళు 1000 కోట్లు రీచ్ అయ్యే అవకాశం ఉంది, వాళ్ళ గోల్ అదే కాబట్టి. ఫస్ట్ టైం ఎవరో రాశారు, ఒక కండక్టరు కండక్టర్ కొడుకు కలిసి 1000 రికార్డు క్రియేట్ చేయబోతున్నారని.
అవును. అవును. ఓహో!
అంటే రజనీకాంత్ కండక్టరు, లోకేష్ కనగరాజు కండక్టర్ కొడుకు.
ఓకే.